ఎగ్ పెగ్గలా.
అమ్మాయి నమ్మినాడు పది మంది దగ్గర అడుక్కుంటాడు. అది ఏదో ఒక మంది దగ్గర అడుక్కు.
అదేంటి సార్ పగోడికి దండం పెడుతున్నారు?
ఆయన పగవాడు కాదురా, మీలాంటి వాళ్ళకి అందని వాడు, అర్థం కానివాడు.
యాభై కోట్లు తాగుతా, యాభై కోట్లు తాగుతా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
కొట్టు మామా, కొట్టు మామా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సక్సెస్ అయింది మావా.
ఇంకేంది మామా, గుద్దు. ఇది తీసుకో, తీసుకో, ఓపెన్ చేసుకో, మంచిగా ఓపెన్ చేయి. అవురా, ఇప్పుడు ఎందుకురా ప- మొత్తం అరేంజ్ చేసినాం, సిట్టింగ్ కథ ఏంది కథ ఈరోజు?
నా లవ్ సక్సెస్ అయింది మావా.
చూశాడుగా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సక్సెస్ అయింది మావా.
ఇంకేంది మామా, గుద్దు, గుద్దు.
అమ్మాయిని
కలుపురా, కలుపురా.
అమ్మాయి అమ్మాయి మద్యం ఆరోగ్యానికి హానికరం.
కలుపురా.
ఉండబోయ్.
కలుపురా నాయనా, పార్టీ ఇస్తున్నాము, తాగురా.
తాగురా, మూత తీరా.
తీరను, కొట్టు, ఇట్ట కొట్టు మామా, ఇట్ట కొట్టు మామా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కొట్టురా, కొట్టురా నువ్వు. బీరు తెచ్చాడు సగం బీరు తాగినాడు వీడు ఆడు.
ఏదా, ఇది తాగి నేను.
ఏ, ఇంత వాసన ఎట్టరా ఎట్టరా, తీర వాసన మస్తు.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
వస్తుంది.
నాకు ఇది వడవరా, ఎట్టేటో ఇది వడవరా, ఎట్టేటో.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఉండరు ఉంచే బాబు, ఏ కలుపురా.
నాకు పడవ చేయదు. మీరు బాగా తాగుతారా సార్? ఇచ్చానా మీకు పార్టీ ఇచ్చానా?
తాగుతావు మేము తాగుతున్నాం. జీవితకాలం తాగడం పుట్టినరా చాలా.
ఇస్తారా?
నేను చూడ చాలే నాకు.
ఏ మానవ ఏ తాగను. అబ్బా,
లవ్ సక్సెస్ అయిందిరా, అది తాగురా రే.
తాగనా మీరు తాగండి.
ఏ నేను తాగను, నేను తాగలే, నాకు వద్దురా, తాగండి రే, నాకు వద్దురా, నేను తాగను.
నేను చాలా పద్ధతి గల పిల్లని.
మీ ఇష్టం పడతాను, మీ ఇష్టం. నేను బీరు ఒకటి తాగు చాలు నాకు. నేను మళ్ళీ మంది అయినంటే మిమ్మల్ని అందరూ కొడతా ఆటంతో, మనందరూ కొడతా ఆటంతో.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇద్దరు మంది తాగుతాను నేను. మంది పిల్లప్పటి నుంచి అలవాటు నేను బీరు ఒకటే.
ఈ పార్టీ ఎందుకు మనకు?
నా లవ్ సక్సెస్ అయింది నా.
లవ్ ఏంది లవ్?
నాది.
నీకు లవ్?
నాది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
లవ్ సెట్ అయింది మళ్ళా. యా పిల్ల పిల్ల.
తాగరమ్మా డాలు, మీరేమి తాగరమ్మా?
లవ్ అంటే లవ్ అంటే ఒక ఒక రేంజ్ నాది లవ్ నాది.
మనకు కూడా ఏంది?
ఆ, ఆ.
యా ఊరు అమ్మాయి రా అమ్మాయి?
అమ్మాయిది అక్కర్లే ఏందో మీద సంవత్సరం
జిట్టిది
జిట్టి జిట్టి నీ
మీనా పడుతుందిరా.
నో మీద నాకు అలవాటు లేదంటే నేను పాటిచ్చా తాగినా.
అమ్మాయికి, నీ అమ్మ నీ అమ్మాయికి జిట్టిది నీ అమ్మాయి.
అరే రోజు వీడు సరే ఒకసారి తీసి కొట్టుకోండి అందరం ఒకసారి మంచిగా కొట్టుకొని. ఏ పల్లె గారు అన్నమాట సీసాలు
ఈ ఈ ఎన్నాళ్ళేరా తాగక?
ఏమమ్మా ఎట్టంది దావత్ బాందే?
అసలు బాలేదురా, అసలు బాలేదురా,
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు?
బాలేదు బాలేదు
ఏ తక్కువైంది మా నాకు చెప్పు, నేను తెప్పించా ఏమన్నా అని.
బాగలేదు.
ఏం తక్కువైనాయి మా చెప్పుమా, నువ్వు చెప్పురా, నేను తెప్పించా.
వస్తుంది మా
ఏం కావాలి?
మింగో
నా లవ్ సక్సెస్ అయింది మీకు ఈరోజు. ఏ నా లవ్ సక్సెస్ అయింది మీకు ఈరోజు. ఏ నా లవ్ సక్సెస్ ఏది కావాలి అది నేను తెప్పించా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఏమన్నా సార్ మీరు
చాలు చాలు.
మొడ వచ్చిపోయినావు బొంగ ఏముంది, మొడ వచ్చిపోయినావు బొంగ ఏం బొంగ ఏముంది?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
నాకురా నాకురా ఏం లవ్ సక్సెస్ అయింది
నీ లైఫ్ మొడ వచ్చిపోయిందని బాధపడుతున్నావు అంతే.
మీకు చెప్పురా నువ్వన్నా.
నేను ఫస్ట్ మందా అని ఏం చెప్పాను, ఫస్ట్ మందా అని ఏం చెప్పాను
ఆల్రెడీ మాకు ఇద్దరు పడి మొడ ఉడిసి దెంకపోయినాయి.
మీలే కాదు మావ నేను, కాదు మావ నేను, నాకు తెలుసు అన్ని
ఫస్ట్ అందరు ఫస్ట్ అందరు అంతే కర్మా.
ప్రతి ఒక్కడు అదే చెప్తారా మడ్డాలల్లా.
తెలుసు మా. యా మా నా అమ్మాయి ఎత్తట తెలుసా, అట్నే బయటికి వచ్చే సాంప్రదాయానికి చీర కట్టే,
బింగ తిను బింగ తిను బింగ తిను
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
చీర కట్టే, సాంప్రదాయానికి చీర కట్టే
బింగ తిను బింగ తిను బింగ తిను బింగ తిను.
బింగ తిని
సాంప్ర
అల్లలేదు రెండు నాలుగు నెకలు మళ్ళీ బింగోకి వచ్చి.
మా నా పిల్ల సాంప్రదాయం చీర కడితే ఎట్టట అట్టట మా నా పిల్ల,
ఎవరు
నా లవర్ మా, నా లవర్.
యాలవరు?
ఏదో నువ్వు మాట అంటున్నావు.
యా ఊరు పిల్ల? అసలు అమ్మాయేనా?
చెప్పురా యావరు పిల్ల పిల్ల
అసలు అమ్మాయేనా? అసలు అమ్మాయేనా?
మాట నాకు మా
వేసేసాడు, బాగా వేసేసాడు.
మాట నాకు మా నా పిల్ల మాది. ఏదో నువ్వు
మందాగురా ఫస్ట్ రా నాయన.
నీ పిల్లని అది అమ్మాయా లేదంటే అంటే ఇన్నాళ్ళు లేని ఇన్నాళ్ళు ఒక్క అమ్మాయికి ట్రై చేయడమే నువ్వు అమ్మాయి అనిందంటే నేను నమ్మమ్మా.
మంచిగా ఉండే మనకి ఇప్పుడు ఈ నడమ యాప్లు వచ్చాయి, విషయాలు వచ్చాయి. అటు ఇట్లా సెట్ అయింది మావా నాకు, సెట్ అయింది మావా నాకు, సెట్ అయింది మావా నాకు.
అవన్నీ నమ్ అవన్నీ అవన్నీ నమ్ అవన్నీ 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 నమ్మాకురా.
సరే అన్న మందాగురా, మందాగుతుంది ఇప్పుడు మందాగాలని అంటే ఎందుకు?
మా నువ్వు అంటే ఇట్లా నేను మంద థమ్స్అప్ మా నాకు వద్దు, నాకు అలవాట్లేదు మా.
ఏమి పిల్లకి ఏమైనా ప్రామిస్ చేసినావా మందాగనని?
నువ్వు మంద తాగుతాక మేము కొలుగొడతాం, పలగొడతాను సీసాలు మేము.
అదే మా నేను తాగనంతే మా.
నువ్వు తాగుకుంటే ఇవాళ
దావత్ మా నేను ఇచ్చినా మీరు తాగాలంటే ఏంది మీరు?
ఎందుకు మేము నువ్వు కూడా తాగాలరా.
కంపల్సరీ నువ్వు తాగాల.
వద్దులేమా, నేను తాగాను.
లే లే, నువ్వు కూడా తాగాలి, నేను కూడా తాగండి. నాకు కూడా వద్దు. కొంచెం కొంచెం తాగుతుండు, కొంచెం తాగి కట్టాలి.
ఇద్దా మా, నేను థమ్స్ అప్ తాగుతానమ్మా, ఇద్దా చూడు.
థమ్స్అప్ పిల్లోడు తాగుతారా? నువ్వేం తాగి తాగుతారా? నువ్వేం తాగి తాగుతారా?
తొక్కేశారమ్మా లోకల్ పాలిటిక్స్.
నువ్వేం తాగుతాయి? పిల్లోడు తాగుతాడు థమ్స్అప్లు.
చూడు, నేను పలగొడతా, నేను పలగొడతా సీసా.
సర్లే మా, నేను వద్దు వద్దు మా, పల్లె నాకు నువ్వు అటు వాళ్ళ తాగుతాటా?
తాగు మళ్ళా, తాగు, ఒకరు తాగు, తాగు
తాగురా అది, తాగురా.
వద్దు మా, ఇద్దా థమ్స్ అప్ తాగుతానమ్మా. ఏంది
థమ్స్ థమ్స్అప్ వద్దు మంద
తాగు. నువ్వు తాగుతేనే తాగింది.
ఇదే చిప్స్ తింటానా?
ఎవరు కావాలి చెప్పి చెప్పి నువ్వు తాగుతేనే మేము తాగేది, లేదంటే పదిహేను తాగి చాలు.
పళ్ళగొట్టరా, పలగొట్టరా, సీసాలు పలగొట్టరి, పలగొట్టు పలగొట్టు.
వద్దులే మామ,
నీ అంత కక్కుతోటి ఎవరు లేరురా.
వద్దు వద్దు
పలగొట్టరా, తాగుతా ఎవరు నీది?
మరి తాగాలి, తినాలిరా. ఎవడు అంటాడు తాగాలి?
వద్దులే మామ.
వాడు తాగుకుంటే ఇట్లా మనం తాగాల,
ఎవరు తాగాలి? వాడు తాగాడు,
వాడు కూడా తాగాల.
మా నా లవ్ సక్సెస్ ఇచ్చారా మా?
వాడు తాగాలి.
నేను నాకు తాగ నాకు తాగితే తెలుసు కాదు.
వాడు
నా పిల్ల మామా, అన్ని చీర కట్టేటాది మామా,
పోసుకోరా, పోసుకోండి, పోసుకోరా.
ఎర్ర మెచ్చిపోతాయి మామా.
అన్ని మర్చాలే ఫస్ట్. తాగు తాగు తాగురా. కలుపురా, దీంట్లో పోయి, దీంట్లో పోయి, నాకు పోసుకరా, అంతా పోసుకరా. ఆడెంత చాలే చాలే రా మామ, చాలే.
కూర స్ట్రాంగ్ అవుతుంది.
ఏం కావాలా? సర్బత్ సర్బత్ చాలు.
కొంచెం వాటర్ అయ్యి
కొన్ని వాటర్ వేసుకుంటావా? ఏ పచ్చి తాగుతావారా నువ్వు?
వాటర్.
పచ్చి తాగు, ఏమవుతావు?
అయ్యి గుండెకాయలు చెడిపోతాయి.
ఏమవుతావు? మంచిదా పాటి రబ్బా. బీరని తాగురా స్వామి, బీరని తాగు.
వద్దు మా, మీరు తాగరు మా, మీరు బాగా తాగాలి మా, నాకు చాలు, మీరు తాగితే చాలు.
ఏయ్ తాగాల్సిందే ఇవాళ. ఇవాళ అయితే కానిచ్చేదే లేదు, కానిచ్చేదే లేదు ఇవాళ అయితే.
తాగకుండా అయితే మన తాగుదాం.
బాగా తాగాలి.
హాయ్ తాగురా అది. తాగు. ఎవడన్నాడు ఫోన్. ఎట్లుందంటే స్వర్గంలో ఉన్నట్టుందిరా.
బాగుంది మా దావతు.
ఆహా, స్వర్గంలో ఉండమ్మా నేను ఇప్పుడు.
నేను వెళ్ళమా?
వద్దురా మామ, చాలు రా అబ్బా, ఫుల్ అయిందిరా మా.
అడగరు మా, నన్ను అడగరు, నేను తెప్పించాను అన్నా.
ఏమొద్దురా మడ్డలో నువ్వెంత మగా డబ్బులు ఏమైనా తెచ్చుకోలేమా?
నా లవ్ సక్సెస్ అది మా.
మేము తెచ్చుకోలేమా? మేము తెచ్చుకోలేమా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న
అడానా
సర్లేమా నీ కాడ, సర్లేమా
చూశారనుకో నా కొడక.
అడానా మళ్ళా
నీ కాడ ఉంది మా, ఏమంటే నా నా లవ్ సెట్ అయింది మా, నేను తెప్పించా.
మొడ్డలో పోతే అయిపోతుంది.
ఏంది మా నువ్వు, నేను తెప్పించా అంటే మీకు
ఎట్లుందిరా కాశీ?
కారే కారే ఉంది.
ఆహా బాబా,
మా బాగా ఫీల్ అవుతాడు
ఇంకో తింటావా?
బాగా మా మా బాగా
కాదురా నాకెందుకు కళ్ళు తిరుగుతున్నాయిరా? ఎందుకంటావురా? ఎందుకురా?
తాగినా ఒకటి
ఎవరు తాగినారా? నిన్ను తాగలే.
ఎక్కువ టైం మా నువ్వు.
ఏ ఎవరికి కూర తాయి. ఇవి నేను పిల్లప్పుడు తాగినరా. పిల్లప్పుడు పాలు తాపకుండా మా అమ్మి తాగుతున్న బీర్ తీసి తెలుస్తాను, అప్పుడే తాగింది రే ఇవన్నీ.
సర్లేమా, నువ్వట కింద మా తాకేసి వస్తాడు.
అల్లే అది ఇట్లా రా, ఇటు పడితే అంతే పట్టుకుని నాకు తెలుసులేరా, అన్ని అన్ని నాకు తెలుసురా నాయన, ఏం కాదు.
మళ్ళా కింద చావు.
రే చెప్పురా, ఇదా లేచిండ్రా, రే లేచినా లేచి అరే లేచి అరే లేచి అరే
లేదు, మేము కూర్చొని తింటాం తింటాం తింటాం.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ ఏ చాయ్ తినరా, ఎవడుతున్నాడు ఇటు ఒకటి తిను, రెండు మంది అవరు.
కూర్చొని తింటాను నేను, కూర్చొని తింటా. కొంచెం ఉంది, నేను తాగుతా.
వద్దు మా, నాకు థమ్స్అప్ చాలు మా, తాగని తెలుసు మా.
ఏ నువ్వు తాగుతేనే రా, నువ్వు తాగుతేనే ఇది తాగుతేనే నువ్వు తాగుతేనే
వద్దు మా అంటే వద్దు మా,
ఆవురా అంటే
తాగుతేనే
వద్దు మా అంటే
మేము ఇప్పుడు మేము మందు తాగితే అరే ఆవురా రే ఆవురా, నీకు అయిపోయిందిరా, నువ్వు ఎక్కువ మాట్లాడకురా, నువ్వు నువ్వు తాగుతా ఉండు ఆవురే.
తాగకుంటే పలగొడతా నేను. తాగాల నువ్వు, మానుకోరా నువ్వు, నువ్వు ముందు తాగు, నువ్వు ముందు. వాళ్ళ లవ్ సక్సెస్ అయితే మనకు, వాడు తాగితే మనకు బాగా తాగురా.
రే నీకు ఎక్కువైందిరా, నువ్వు ఉండరా.
వద్దులే మా, నాకు నాకు వద్దు మా.
అరే వానికి ఎక్కువైంది, నేను మాట్లాడతా ఇది వాడి నీకు ఎక్కువైంది.
వాడు కూడా ఒకరోజు తాగాలరా.
అరే అది కాదురా, ఉండరా,
వద్దు మా, నేను థమ్స్అప్
వాడు
సరేనా,
చాలు.
తాగుతేనే, లేకుంటే నేను చేసిపోతారా.
తాగురా.
వాడు తాగాలరా,
వద్దు మా, నువ్వు లేచిపోతే నేను దాగిచ్చమ్మా.
అరే
వాడు వాడు కూడా తాగాల.
ఉండరా, నేను చెప్తా.
నువ్వు
ఒరే ఉండరా, నేను చెప్పాను. నేను అయిపోయింది నీకు, ఉండరా, నేను అయిపోయింది నీకు, ఉండరా, నేను అయిపోయింది నీకు, ఉండరా.
అదల్లా కాదు, వాడు కూడా తాగాల, వాడు కూడా తాగాల, వాడు
నేను చెప్పినప్పుడు నా మాట చెప్పినప్పుడు నా మాట విను. వరుసకు నేను నేను మాట్లాడతాను.
నువ్వు నువ్వు మా మాట్లాడుతా
నేను చెప్పి నాకు నువ్వెవరు, నేను ఎవరిని, ఎవరు వాడు
మా, నువ్వు చెప్పే నువ్వు నా దోస్తు మా, నీ దోస్త్ వాడు కూడా దోస్తే, ఇద్దరు నా దోస్త్, నీకు దోస్తే.
నాకు మళ్ళా ముగ్గురం దోస్తులమే.
దోస్త్
వాడేంది అయినాడు, నేనేంది అయినా, మళ్ళా నువ్వేందైనా నేనైనా నేనైనా
మందు తాగినాడు, నువ్వు బీరు తాగినావు, నీకెక్కడ వాడికి ఎక్కింది, నీకెక్కడ వాడికి ఎక్కింది, నీకెక్కడ వాడికి ఎక్కింది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏ నేను నాకు ఎక్కలా, నేను ఏ నువ్వు మళ్ళీ నేను చెప్పేది ఏంట్రా విలో వదిలే. నువ్వేందైనా
నేను థమ్స్అప్ తాగుతానమ్మా.
ఆవురా.
రాయల్ స్టాకు, రాయల్ స్టాకు
పెట్టు అడబెట్టరా, నేను
మా మీరు
వాడు తాగుతేనే
నేను తాపిస్తారా అమ్మా,
సర్లేమ్మా,
తాగాల వాడు.
తాపిస్తాను, నేను తాపిస్తాను. సరే అమ్మా, మన ముగ్గురం దోస్తులం రా, ఎక్కడికైనా ముగ్గురం పోతాం రా, పోతాం పోమా.
దోస్తులేమా పోయేట్టుగా మా, అందుకే అది మేము ఇద్దరిని నుంచి నేను ఎవరినో నుంచానా
లేచిండ్రా, లేచిండు లేచిండ్రా,
నిలబడి తినలేరా, వద్దులే కూర్చోలే తిను తిను.
లేచిండ్రా, లేచిండ్రా,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
లేచిండ్రా.
అటు కూర్చొని తింటా లేటికి లేలా.
నేను అది కాదు అనేది, అది కురుకురే లేచి అన్నారా, లేచి అన్నారా.
సరే సారీ మా, సరే సరే మా, సరే సరే
అరే ఇందిరా నన్ను తండ్రిని తాగినా అంటారు, మీరు తాగలే అంటారా?
సార్లే మామా,
లే నేను అందరు తాగినా లేదా? నేను చెప్పేది నేను చెప్తే ఒకటి రా, నీకు లవ్ సక్సెస్ అయిందా, పోరి బాగుందా?
సక్సెస్ అయింది మామా.
నీ పోరి నా చెల్లెలు రా, సరేనా?
ఖతర్నాక్ మా.
ఒరే నీ పోరి మన చెల్లెలు రా.
వాని మాటలు నమ్మకురా, వాడు నమ్మకురా.
రే మామరా వాడు మనకి, నేను చెప్పేది రా, వాడు మామ నచ్చ వాడి చెల్లెలు నాకు, ఓకేనా? మన చెల్లెళ్ళు మనకి.
నువ్వు
నేను ఒకటి చెప్తా చూడరా, నా నేను నా లవరు నాకు ఎంతో చేసింది, నాకు ఎంతో చేసింది, నేను కూడా చూసిన. కానీ ఒక్కటి రమ్మా, నా ఫ్రెండ్ అని నా మంచివని చెప్తున్నా, నా గుండె ఏం చెప్తున్నారా, నా గుండెలో నాలుగు గదులు ఉంటాయరా, ఓ రెండు గదులు మా అమ్మాలకి ఇచ్చి రెండు గదులు నీకు ఇచ్చినారా రే, ఇచ్చి రెండు గదులు నీకు ఇచ్చినారా రే.
చెప్పు మావా.
మా గుండెకాయ టైం మావా.
లేదురా, లేవు. నువ్వు తప్పు లెక్కలు రావు నీకు రే, నీకు లెక్కలు చెప్పురా.
ఏంది మా ఏంది మా గుండెకాయలు మేము మడితే గుండెకాయ చచ్చిపోతాయి మా.
లెక్కలు చెప్పురా. నీకు రెండు ఎక్కలు చెప్పు, నీకు రెండు ఎక్కలు వస్తాయరా?
రెండు ఒకట్ల ఒకటి, రెండు ఒకటి, రెండు
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
రెండుల ఆరు పది పన్నెండు.
నువ్వు తాగినావు రాజా, నీకు రావులే సగం, నీకు రా ఏం రావు. మీరు ఎందుకు బడికోరా పిల్ల, బడికోలే బడికోలే.
కాదురా కాదురా, వాడు తాగవను ఫస్ట్.
నేను తాగుతా ఉండరా నువ్వు ఇంచే.
తాగు మాట్లాడమను వాడు అంతే.
సరే అది అది నువ్వు దావు లేకుండా దావు దావు ఇది కూడా
మా వద్దు మావా అని చెప్తున్నానా
ఏంది బిక్కడానికి చేసినట్టు నాకు?
మా? మీరు
వాంది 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 పార్టీ వాంది.
వాళ్ళు వాళ్ళు తావురా
మా మీరు అవలే కాదు మావా, తాగే తిని పోదాం
వాడు తాగాల, వాడు వాడు తాగుతేనే తాగవను వాడు ముందు.
ఉండరా అంటే మాట్లాడుతున్నా నేను. సరే వాడు లవ్ సక్సెస్ అయిందిరా, వాడు లవ్ సక్సెస్ అయింది
మీరు మావా.
సక్సెస్
మన
మా మీరు పార్టీని
అయింది, పార్టీ ఇస్తున్నాడు
సరే
డిస్పాండ్ చేస్తారంతా.
వస్తున్నాడు, అది కాదు.
ఉండరా మా మన లవర్ పేరు చెప్పు, లవర్ పేరు నీకు లవ్ లవ్ గురించి తెలుసారా నీకు?
నాకు లవ్ గురించి తెలియదయ్యా,
ఏ నువ్వు లవ్ చేసా నీకు ఏ ఒక్కడైనా ఏ పోరైనా పడ్డదరా?
నాకు ఏం తెలియదయ్యా లవ్ గురించి తెలుదు, నాకు
నీకు ఒక పోరైనా ఉందా?
అటేం లేదు మా,
యాపోరి లేదు.
నీకు అన్నం ఉందా రే?
పడిందు ఏం ట్రై చేయలే మావా.
ఏం పీకినావయ్యా నువ్వు? లవ్ నుండి ఏం పీకినావు?
ఏ ఓ నేను లవర్తో ఎన్నో చేసినా ఎన్నో ఎన్నో చేసినా ఎన్నో ఎన్నో చేసినా ఎన్నో చేసినా నాకు తెలుసురా నా లవర్
లవ్ నుండి ఏం పీకినావు?
కాదులే మా,
పైసలే ఉందిరా.
ఏం తెలుసు
అదే
నువ్వు మీరు మా మధ్యలో మీరు మాట్లాడుకుంటా తాగి తినరు మా అంటే.
నీకు?
ఓడగొడుతున్నాను ఇప్పుడు నేను చెప్పేది రా, వెళ్ళ వదిలే.
అదల్లా కాదు రా, పార్టీ వన్ లవ్ సక్సెస్ అయింది, వాడు కనీసం ఒక సుక్కన్నా తాగాల.
నువ్వు చెప్పురా. తాగుతారా నేను చెప్పి.
బాయ్ నా కొడుకుల పూరికిచ్చిదే దావత్తు, నా కొడుకుల పూరికిచ్చిదే దావత్తు, నా కొడుకుల పూరికిచ్చిదే దావత్తు, నా కొడుకు తాగి నన్నే తిడతారు, ఊరికి నా లవర్ని తాగి నన్నే తిడతారు, ఊరికి నా లవర్ని తిడతారు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బా అలా చేయమో
కానీ అమ్మాయి అమ్మ లెక్క చూసుకోరా.
అమ్మ లెక్క చూసుకుంటా మామా.
ఎట్లా చూస్తుంటా చెప్పు.
అమ్మాయి అమ్మ లెక్క చూస్తా, అమ్మాయి వేరు అమ్మాయి వేరు.
రే మనకి
అమ్మాయి వేరు అమ్మ వేరురా నీ ఎర్రి వెంకటరత్న.
ఏ కాదురా రే, నువ్వు రే నువ్వు అమ్మాయినే ప్రేమించలేరా, నువ్వు అమ్మాయినే ప్రేమించలే, నేను ప్రేమించలే,
గొజ్జాబుడు ఏమి ఆడేమన్నా?
అమ్మాయి అవును పోయి, నేను ఆంటీల్ని ప్రేమిస్తా, అమ్మాయిలు ప్రేమిస్తా, అమ్మాయిలు
ఆడ గొజ్జాపునే ప్రేమించారు
నిజమా?
ఆంటీల్నే ప్రేమిస్తా.
ఆంటీలేను రా.
ఆ మళ్ళా నువ్వు ఎవరు చెప్పని నాకు?
సరే సర్లే మా కొట్టాకులే మా, వద్దు మా, ఉండరు మా.
రే వాడు రే వాడేంది వాడు ఎవడు అంటున్నాడు
వాడు పార్టీ ఇచ్చాడు,
ఏ నాకు మా
రే?
వాడు
విని ఒరేను కోర్టు కాదు మళ్ళీ కొట్టుకున్నావు కొట్టాకు.
వాడు పార్టీ ఇచ్చినాడు, నువ్వెవరు నాకు చెప్పనీకి?
వాడు ఎవరు అంటారా నన్ను మళ్ళీ?
అమ్మాయిలు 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 అంటే పూర్వ ఎందుకు గుచ్చుగుచ్చు నాకు అంటే నాకంత క్యారెక్టర్
రే రే
అది
కాదని
నేను నేను రే నేను మందు ఆగి ఒక మాట, మందు ఆగకుండా ఒక మాట చెప్పాను రా, ఒక్కటే
కార్.
నీళ్ళు తాగి మాట చెప్తావులే మావా.
చెప్తాను రే. అట్లా కాదు నేను చెప్పేది రే.
ఏంటి మావా?
ఇప్పుడు ఇదెంత ఇదెంత చెప్పు, ఎంత చెప్పు నువ్వు చెప్పు.
ఇంత ఇంత ఇంత
ఇంత
ఏం మాట్లాడుతున్నావురా?
ఇంత
నరాలు కట్ అయిపోయింది.
రే కాదురా రే
అంతే
అంతే మావా, అంతేలే నిజమే మావా, అంతే
వదిలేసాను రే.
ఇంతే, ఇది ఇంతే.
మావా, నిజమే ఇంతే.
ఏ మీరు నన్ను నా మీద పంచులు వేయచ్చురా మీరు.
అందులో ఇది ఇదాకా అయిపోయింది.
నేను మిమ్మల్ని బరాయించిన, వేరే వాడు ఎవడు బరాయించరు మీ ఇద్దరిని.
అవు మావా, నువ్వు అది మాత్రం నిజం, నువ్వే మావా.
మీరు అంతా కోతుగాలరా కోతుగాలరా కోతుగాలరా.
నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా.
లప్పుటు కావాలరా మీరు. రే మీరు ఏం లాభం లే, ఉండి దండగారా మీరు.
అందులో నువ్వు చెత్త నాకు
వీడేమో లవర్ అంటాడు, నువ్వేమో ఆంటీలు అంటావు, నేనేమనాలా?
గొజ్జా
వింటూ భూమి మీద
ఇజ్రా అంటావు.
అరే వద్దురా, ఎవరిని ప్రేమించను రా, నాకు ఉండేది ఇద్దరు.
మచ్చలు కన్నారు. ప్రేమించినప్పుడు మళ్ళా వాళ్ళ వానికి ఎందుకు సూత్రాలు చెప్తున్నావు?
సూత్రం కాదురా, నాకు ఒకడు బా ఒకడు
సర్లే మా చెప్తాడు, మనం మంచి కూడా చెప్తాడు మా.
మళ్ళా చెప్పు వానికి.
బాగుపడితే నేను సరే
మళ్ళా నువ్వు అమ్మాయిని ప్రేమించావు నా మీద చూపించే,
సరే నువ్వు నేను వానికి చెప్తా. ఆయన నువ్వు నువ్వు తాగినావు తాగిన మాటలు మాట్లాడు, నాకు కోపం కొడతా నేను.
నువ్వే నీళ్ళు తాగినావా?
సరే సరే సర్లే మా,
నువ్వు నీళ్ళు తాగినావా?
నేను మన నేను తాగిన, నేను బీర్ తాగిన, నాకు
సరేలే మా.
నువ్వు కూడా బీరే కదా తాగినేది, నీళ్ళు తాగినావా?
కాయిపోకదు. ఏ నేను రే నా ఇట్లా నాలుగు ఐదు ఇట్లా ఇట్లా యాభై గోటలు తాగుతా, యాభై గోటలు తాగుతా.
వీడైందిరా కొబ్బరికి కింది ఏచాడు, కింది ఏచాడు.
ఈ నీళ్లు తాగి నువ్వు గబ్బులు ఎత్తున్నావు కదరా నువ్వు అన్నీ.
రే నువ్వు బీరు గీరా నాకు రా, నేను మంచి మంచిని బీ తెచ్చిందంటే నేను ఎట్లా అంటానే అట్లా అంటానే అవుతా నేను.
ఒకటి
నా గురించి తెలుదురా మీకు? రే వదిలేరా నువ్వు, నీకు మంచి చెప్తా.
మా గురించి ఎట్లా తెలుసా మా, నీది మాది మాకు.
సరే చెప్తా. ఇప్పుడు నువ్వు లవ్ చేసినావు,
అవు నేనే చేసిన, నువ్వు చేసినా ఏమన్నా?
ఫస్ట్ నువ్వు ప్రపోజ్ చేసినావు, ఆమె ప్రపోజ్ చేసిందా?
నేనే చేసిన.
ఇదేరా ఇప్పుడు తెలిసిపోయింది. ఈడు పోయి ఆ కాడ
మన మగాళ్ళు ఎప్పుడైనా దానికాడ ఒక డౌన్లోనే ఉండాలి, ఒక స్టెప్ డౌన్లోనే ఉండాలా.
ఎందుకురా ఎందుకురా మనకి మీసాలు లేవా, గడ్డాలు లేవా నీకు?
నీకైతే లేవు మావా, ఇంకా రాలే.
వాళ్ళకు మీసాలు లేవు, వాళ్ళకు మీసాలు లేవు, వాళ్ళకు గడ్డాలు లేవు. అందుకే మనమే డౌన్ కావాలా కావాలా కావాలా.
అవ్వకూడదురా, అవ్వకూడదు. ఒక్కటి చెప్తుందిరా.
మీరెందుకు కలవడతారు మావా? దావత్ ఇచ్చి తాగుదామని వచ్చి మీరు కలవడతారు.
సరే నేను చెప్తా. ఇప్పుడు నువ్వు అమ్మాయి గురించి గొప్పలు చెప్తున్నావు కాబట్టి నేను అమ్మాయి గురించి ఇప్పుడు నేను చెప్తా, విను. నువ్వు విను అంతే,
చెప్పు
సరే
నువ్వు ఎక్కువ
చెప్పు
మామ, చెప్పు
మాట్లాడావు కడతలు
చెప్పు
చెప్పు మా.
వాగుతాయిలే అంటే నీకు, లే అంటే నీకు.
చెప్పు చెప్పు
ఇప్పుడు రారా రారా కొడక్క.
రే వాడు తీసేస్తాడు రా,
చెప్పు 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 చెప్పు
ఎత్తా
నేను కొడతా చూడు వాడిని.
చెప్పు
ఎత్తాకులేమా,
నువ్వు చెప్పానికి సీస వాళ్ళు తెంగితే కడతలు
చెప్పు
ఎత్తాకులేరా
వాగుతాయి నీకు,
చెప్పు చెప్పు.
ఉండు నేను చెప్పు.
కడతలు వాగుతాయి నీకు తెలుదు నా గురించి. నీకు చెప్పినా మీరు ఎదవనా కొడుకులు,
సల్లెన్నా సల్లెన్నా పలగొట్టే ఉన్నా దగ్గర దగ్గర
మా నువ్వు ఒకే బీరే తాగినా నీకు అప్పుడే ఎక్కలే కానీ చెప్పు.
నా గురించి తెలుసా?
పలగొట్టే ఉన్నా చిన్నగా అన్నా దూరం ఉండాలన్నా పలగొట్టేవులేనా.
సరే నేను చెప్తా, విను ఒక మాట చెప్తా విను అంతే. నువ్వు
నీకు దవడలేవు, మళ్ళీ నా దవడలు పలగొడతావురా నువ్వు.
నేను
ఎంకల్దా ఏమాలేండావురా నువ్వు, మాలేండావురా నువ్వు.
నేను తాగి తాగి నువ్వేంద్రా దిక్కులు చూసుకుంటా తాగి మడ్డా అని చెప్పి
నచ్చి ఏంటో ఎవడో నచ్చే మడ్డగా నువ్వే ఉత్తా తెచ్చుకుంటా
పార్టీ వాడు ఇచ్చినాడు వాడిని ఏమన్నంటే బాగుండదు నువ్వు.
ఎవర్రా?
మడ్డగా.
మా నాయన ఏమనలే, మా అమ్మ ఏమనలే, ఎవడొచ్చి నన్ను ఎందుకంటారా?
ఓకే
పెంచిన వాళ్ళు పోయేట నన్ను ఏమనలే.
ఎవరేమన్నారు మా ఊరికే మనం తిట్టుకున్నా చూసి బాగుండదు.
మళ్ళీ ఎవడే రే ఒక్కడు చెప్తుర్రా, అమ్మ నాన్న తర్వాత ఎవడైనా సరే తర్వాత మీరా నాకు ఒకటి, మీరా నాకు ఒకటి.
పచ్చ బొట్టేసిన
నాకు అమ్మాయి వద్దు, ఎవరు వద్దురా.
సరే మా, అందుకే మా మీకు ఇచ్చాను నేను పార్టీ.
అమ్మ నాన్న తర్వాత మీరు అందరా నాకు. నేను ఎవరిని మంచి చేయను, కానీ నేను కడతారు వాళ్ళు తగ్గుతా మాత్రం మాత్రం.
నీకు కర్తలే లేవు, నీకు కర్తలే లేవు, నువ్వు మళ్ళా నన్ను అంటున్నావు.
అరే సరే నువ్వు సరేలే, ఈయనకి మంచి మాటలు చెప్తా ఈయన, నువ్వు
నువ్వు
అంటే ఇప్పుడు
నేర్చుకో.
అస్థి పంజరం మారే కావద్దురా నువ్వు.
అంటే వాడే చెడ్డ మాటలు చెప్తాడా?
ఆడు వేస్ట్ కాదు, వాడు ఆంధ్రుల గురించి చెప్తాడు, అంతా నాకు అవలా అవుతుంది.
నువ్వే ఒక జాబుల గురించి చెప్తావులే.
ఏ నేను గా
గొజ్జాబులను ప్రేమించే బతుకు ఒక బతికేనారా?
అరే వాళ్ళ గురించి తెలుసారా నీకు?
దావలంబట్టి అడుక్కునే గొజ్జాబులను ప్రేమించే బతు.
రే వాళ్ళ రే మంచిగా మాట్లాడు, ఎవరిని గురించి తప్పుగా మాట్లాడకూడదు. అందరి దేవుళ్ళు అందరి దేవతలే.
అరే మళ్ళా నా గురించి ఎందుకు చెప్తున్నావు నువ్వు?
కడతలు వాగులుతాయి నీకు, కడతలు కడతలు వాగులుతాయి.
నా గురించి చెప్తావు. ఎంకల్లయ్య వచ్చి చెప్తాను నీకు నేను.
మామా మీ ఇద్దరు కర్తలు ఇవ్వలేరు మామా, ఎందుకు మీరు కర్తల గురించి మాట్లాడుకుంటారు?
రా నీకు నువ్వు అరసాకురా, నువ్వు తాగిన వీడు తాగిన్ని అట్టంతో దొరక రాకని చెప్పిన నేను తాగు అనుకోకూడదు.
మన ఫ్రెండ్ మా వాడు
రే
మళ్ళీ ఆయన వాడు
అందరు.
సైలెంట్గా ఉండవని, సైలెంట్గా ఏమి నీతో మాట్లాడుకోని, నాతో
సరేరా నేను పోతాం, నేనే బండి తోలుతా, మీరు ఎవరు తోలకరా.
నువ్వే తోలుమా.
మాట్లాడకని, నాతో మాట్లాడితే బాగుండదు వాడు.
సరే అరసాకు నువ్వు అరస, నేను కూడా మరణం పడతా, నీ తోడు పడతా.
హాయ్ పుకా వాడు మాట్లాడతా నీతో.
సరేలే సరే సరేలే మా,
సర్లే లేచి తిను
నేను తినా, నేను కూర్చొని తింటా.
తిను, యాదవ్ ఆడ బాధంగా కూడా తిను తిను. సరేరా నేను దిక్కులు రాకరా, నువ్వు నాకు తెలియదు.
కూర్చొని వద్దులేమా. చెప్పమ్మా.
అక్కడేం పడింది, ఆడు ఎవడొచ్చినాడు, ఎవరు నేను చెప్పాను.
వాడు దివాళ చూచా.
సరే నేను చెప్తాను సరే, నువ్వు అమ్మాయిని చేసినావు ఒకటి రా, నువ్వు అమ్మాయికి నువ్వే ప్రపోజ్ చేసినావు వెళ్ళి.
అవుమా నేనే చేసింది.
ఏమున్నది రాడా, ఒక అమ్మాయిని ప్రేమించినావంటే వేస్ట్ నీకు. బతికినాళ్ళు బతికినా రాజులా బతుకు, అంతేగాని
బా
రాజు లెక్క వద్దులేమా, మనిషి లెక్క బతుకుతా.
ఎందుకు ఎందుకు వేస్ట్ రా మనిషిలాగా. నేను చూడు ఎట్లా బతుకుతాను, గోల్డ్లో చైన్ వేసిన తెలుసా,
రాజు లెక్క అంటే చచ్చిపోయినా పాటికల మామ.
నా నీతులు చెప్పాకున్నా మాకు నగొస్తుంది. నీతులు చెప్తుంటే దానికి నీతులు చెప్పాకున్నా
గోల్డ్ చైన్ రే దీనికి తెలుసా?
ఇదే ఏమా సుస్థితి అయిపోయేటట్టు అనేది కొంచెం
మాకు నగొస్తుంది. నేను
ఇది ఎంత అనుకున్నావు?
మా
తొంభై వేలు, తొంభై వేలు.
ఎంత అది ఎంత అంతే అంతే అంతే.
కాదులేరా ఒక్కదాని ఎత్తారా ఏ నువ్వు.
నేను చెప్పేది ఏందా, సరేరా నీకు మంచి చెప్తాను.
బాగా
ఇప్పుడు అమ్మాయికి నువ్వే ప్రపోజ్ చేసినావు, నువ్వే గిఫ్ట్లు ఇచ్చావు, నువ్వే బగ్గిని తిప్పాలి, నువ్వే డబ్బులు ఇవ్వాలి, నువ్వే రీఛార్జ్ చేయాలి.
అవుమా ఏంటికి ఇచ్చా ఇప్పుడే కాదమ్మా.
చేయన్నా వద్దా?
వానికి లేని బాధ
ఏమమ్మా
ఉండరా
నీకెందుకురా? వానికి లేని బాధ నీకెందుకురా?
చూద్దాం టైం వచ్చే
రేవన్నా రేవన్నా ఆపరా, వాడు ఆపరా.
నీకెందుకురా? నీకు వానికి లేని బాధ
నువ్వు ఆగు నువ్వు ఆగు కొంచెం.
నేను వాడు ఆపితే నేను మాట్లాడు, నేను దాంట్లో మాట్లాడాను. నేను నేను మైనర్,
చెప్పు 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 చెప్పులే.
మాట్లాడకు దెంకం పోయి.
నువ్వు ఆగుమా నువ్వు
ఎవడొద్దని నీకు మాట్లాడమని ఎవడు
నువ్వు ఆపరా.
ఆగుమా నువ్వు ఆగు.
చెప్పినా నీకు?
నేను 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 చెప్తున్నాను, మంచిగా చెప్పినా మంచిగా చెప్తాను. కళ్ళు మూసి కొడతా అటంతో నేను
కొట్టు మా చూద్దాం.
కళ్ళు తెరుచుకొని చక్కగా రాలేవు నువ్వు, మరో కళ్ళు మూసుకొని నన్ను కొడతావురా నువ్వు.
నేను కళ్ళు మూసుకొని ఇట్లా కరాట అన్న తెలుసు, ఇట్లా కరాట అన్న తెలుసు, ఇట్లా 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 కరాట.
ఒర్రా గట్టిగా గట్టిగా ఒక ఎంకంది నువ్వు మాట్లాడుతున్నావురా నాతో.
ఇంకలు కాదు ఇవన్నీ, చర్మంతో కూడుకున్న ఒక రకరంధ్రాలు ఇట్లా గిల్లిస్తే
కొడితే ఒక కట్టె ఒక కేటు తెచ్చిపోతాడు, ఈడు కరాటే ఆడ
అవులే ఆ ఎంకలు అంత అస్థి పంజరం.
ఇట్లా వస్తాయి.
చెప్తాను.
ఒరే ఉండరా, నువ్వు వదిలేవురా, నువ్వు ఉండవా, నేను మంచిగా చెప్తాను.
చెప్పు
నేను చెప్పిందన్న తప్పు అయితే చెప్పు, నేను తాగినా అని చెప్తున్నాను, నీకు మంచి కూడా చెప్తున్నారా.
అంతేనా చెప్పుమా.
ఇప్పుడు రీఛార్జ్ నువ్వే చెప్పానా, గిఫ్ట్లు నువ్వే కొని అన్నా, నువ్వే డ్రెస్ కొని అన్నా, నువ్వే బగ్గింది పన్నా, నువ్వే షాపింగ్ చెప్పి అన్నా, నువ్వే అన్నా అన్ని.
చెప్పాను.
ఆమె ఏం చేసిందిరా నీకు?
నేనే చేయాలమ్మా,
ఆయన మీద సంసారం కూడా వాడే చేయాలి కదా, వాడే చేయాలి కదా.
నా సంసారం చేస్తున్నా సంసారం చేస్తున్నా.
ఆమె మీద సంసారం కూడా వాడే చేస్తాడు.
రే మీకు చెప్పి వేసిరా, మీకు అర్థం కావట్లేరా? డబ్బులు అవి తీసుకుంటారా రే, చెప్పింది విన్నారా రే?
డబ్బులు ఏముందిరా, డబ్బులు ఇవాళ వస్తాయి రేపు పోతాయి.
సరే బేబీ మూవీ చూసినావా నువ్వు?
డబ్బులు ఈ ప్యాకెట్లు ఒకటి
ఆ చూసిన మావా,
మళ్ళా
రా, అయిపోతాయి వస్తుంటాయి రా.
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి.
మరి చూడాలి ఉంటుంది.
ఫస్ట్ వాడిని వేయించాది, మళ్ళీ వాడిని మళ్ళీ చేసుకోని వేయించాది, మళ్ళీ పనుకుంటా
ఇప్పుడు మళ్ళీ ఎట్లా ఇప్పుడు ఎట్లా
వాని
చేస్తుంది.
అంటావు?
క్యారెక్టర్ అది కాదు,
అయినా నా పిల్ల వేరు మావా,
వేరా
జల్సా చేస్తాడు వాడు.
నా పిల్ల బాగా మంచి సాంప్రదాయం చీర కట్టినట్టు మావా.
నేను చెప్పా మీ పిల్ల ఎట్లుంటుందో అట్లా ఉందా? ఇంటి దగ్గరేమో పత్తి పడితే లెక్క చీర కట్టి ఉందా ఉందా లేదా చెప్పు, ఉందా లేదా?
ఉంది మావా, అట్టే టైం మావా నా పిల్ల.
కాలేజీకి పోతే ఎట్లుంటుందో తెలుసా? ఈ దాకా బట్టలు వేసుకుంటా నేను, దాకా బట్టలు వేసుకుంటా నేను చూసినారా?
ఆయన నాకేం తెలుసాయి మా, నాకేం తెలుసాయి మా.
ఈ దాకా బట్టలు వేసుకుంటది.
మా నువ్వు అట్ట నాకు మావా, నాకు కోపం వస్తుంది, నువ్వు అటంటే ఇబ్బంది పడతావు.
మళ్ళా రే నాకు తెలుసురా రే అమ్మాయిల గురించి మొత్తం రా, బుక్ రాసిన రా, నా దగ్గర బుక్ ఇంటి దగ్గర బుక్ ఇస్తా, బుక్ రాసిన.
ఏంది కాపీ రైటింగ్ బుక్ ఆ పిల్లోళ్ళది?
లేకుంటే బుక్కు
కాపీ రైటింగ్ కాదురా,
నీ పిల్లోళ్ళది కాపీ రైటింగ్ బుక్లా రాసినది?
బుక్ ఉందిరా, బుక్ చదివించా మీకు. సరేరా ఇప్పుడు నేను ఒకటి చెప్తా, తప్పక చెప్పు.
అవురా,
అమ్మని నమ్మినోడు పది మందికి అన్నం పెడతాడు, ఓకేనా? అమ్మాయి నమ్మినోడు పది మంది దగ్గర అడుక్కుంటాడు, అది ఏదో ఒక మంది దగ్గర అడుక్కు.
అవును
అదేంటి సార్ పగోడికి దండం పెడుతున్నారు?
ఆయన పగవాడు కాదురా, మీలాంటి వాళ్ళకి అందని వాడు, అర్థం కానివాడు.
నా దగ్గర ఉన్న డబ్బులు అడగకుండా నన్ను నా పేరు తెప్పించి పెట్టుకుంటారా?
నీ దగ్గర అడుగుతా అప్పుడు, నీ దగ్గర అడుగుతామా?
నా దగ్గర అడుగుతాడు, నేను ఇచ్చా, నేను ఇచ్చా మనకి ఇచ్చా నేను వానికి.
నీ దగ్గర అడుగుతాను.
మీకు చెప్తే అర్థమవుతలేరా? కాళ్ళు పట్టుకుంటే వదిలేరా అమ్మిని,
నా కాళ్ళేంటి కట్టుకోవాలి మావా? చేతులు కట్టుకో,
నీ కాళ్ళు ఉన్నాయి కదా మామ, కానీ
వదిలేరా అమ్మిని.
కట్టుకో.
నీ కాళ్ళు పట్టుకో, నీ కాళ్ళు అందవా ఏమన్నా? మేము పట్టిస్తాం పట్టుకో, చూడొద్దన్నాడు.
నేను సరే ఇప్పుడు ఇది ఎంతరా?
వాని కాళ్ళు ఎందుకు పట్టుకోవాలా? చెప్పినాం కదా ఇంత.
ఇత్తా
సరేరా నీ పెళ్ళి నీ పోరి ఫోటో చూపు నాకు, నేను చూస్తా.
మా నా పోరి ఉండు మా, చూపించండి ఫోటో అది.
ఫోటో చూపిరా, ఫోటో చూడరా, నాకు కొంచెం కళ్ళు కళ్ళు తిరుగుతున్నా, నువ్వు చూపిరా.
ఉండు మా, మా చూడు మా, నా పోరి మావా,
పోరి ఫోటో చూడు,
ఏమ్మా నా లైటింగ్ పెట్టురా కొర్రవా.
ఎట్లా చూడు మావా, చూడు ఎట్లయినా చూడు మావా.
పోరి ఫోటో చూడరా ఫస్ట్.
నీ కాడేంది, నీ కాడేంది, ఏంది మా?
వాళ్ళు బగ్గీలు కొన్నది దీని వల్లనే రా నాయన, దీని వల్లనే రా మొండో పడినారే.
ఒరే మా ఇద్దరిని మొడ్డ కురిపించింది రే, ఇద్దరిని మొడ్డ కురిపించింది రే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రే నీకేమరా నీ ఇష్టం రే.
మేము పోదాం
మా మనం మోపరా, నువ్వు ఏమన్నా చేసుకోరా. మేము తాగుతాం ఊగుతాం, తాగుతాం తాగి ఊగుదాం, నీ ఇష్టం రా.
తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊ.
మామ ఉండరా, మా లాస్ట్ ఒకటి చెప్తాం మామ, ఒకటి రా, నువ్వు బాధపడు బాధపడవు. మందు తాగినోడు ఈ జన్మలో బాగుపడిందంటూ చరిత్రలో లేదురా మామ, కానీ చరిత్రలో లేదురా మామ, కానీ మేము
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
బాగుపడతాం రా.
ఈ లాస్ట్ పెగ్గు నీకోసమే రో.
దా లాస్ట్ పెగ్గు, లాస్ట్ మందు, లాస్ట్ పెగ్గు రారా పో.
రారా.
రేరా రే, నువ్వెందుకు చిన్నవాన్నావురా?
రారా రారా రే పోరా లేదా ఎక్కువ తాగకురా అని చెప్పి నేను. అరే ఇప్పుడు బగ్గి బగ్గి నేను నడుపుతా, మీరు అందరూ ఇంట్లో కూర్చో.
అది కాదు
బగ్గి నేను నడుపుతా. రే అరే వాడు పడిపోయినాడు రాడు, ఎందుకు రా తాగలే లేదా ఏమా రా ఎందుకు రా లే అందుకే రా మందాగరా. అరే మందాగుదా ఉండరా మందాగురా
మోసం చేసింది మాధవ.
లే ఆగురే తాగుదాం తాగి ఊగుదాం ఆడిపోతాడు.